ఈ రోజు శివయ్యని దర్శనం చేసుకోవడానికి వరంగల్లో ఉన్న థౌజండ్ పిల్లర్స్ టెంపుల్కి వెళ్తున్నాం మేమంతా. అయితే నేను కట్టుకున్న సారీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు అంటే నవరాత్రుల్లో దుర్గామాతను పెట్టుకుంటాం కదా, ఆ టైంలో అమ్మవారికి ఊరేగింపు ఈ చీర మీదనే జరిగింది. ఆ చీరని నేను వేలంపాటలో గెలుచుకున్నాను. సో నాకు చాలా చాలా స్పెషల్ అన్నమాట ఈ చీర. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. చూసారా లైన్ ఎంత ఉందో, రోడ్డు వరకు ఉందన్నమాట. ఫస్ట్ అయితే మేము దీపాలు వెలిగిద్దామని చెప్పేసి ఒక చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. ఎండ బాగా కొడుతుంది. నేనైతే నాకు కూర్చోడానికి కొంచెం ప్లేస్ అయితే వెతుక్కొని అక్కడ కూర్చున్నాను. ఎందుకంటే ధ్రువకి కూడా ఎండ కొడుతుంది కాబట్టి నాకు ఎండలో కూర్చోవాలంటే భయం వేసింది.
అసలు
కార్తీక పౌర్ణమి అంటే ఏంటో తెలుసా మీకు? కార్తీక పౌర్ణమి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా మనకి సంవత్సరానికి. మనం ఏ రోజు దీపం పెట్టకుండా అయినా మిస్ అవుతాం కదా. సో ఈ రోజు మనం వత్తులు వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు మనం దీపం పెట్టినట్లేనంట. అందుకని ఈ రోజు కార్తీక పౌర్ణమిగా మూడు వందల అరవై ఐదు వత్తులు మనం వెలిగిస్తాము.
చక్కగా అక్కడే కలిపేసేసి స్నానం చేసి ఇంట్లోకి వచ్చేవాడు, శుచిగా ఇంట్లోకి వచ్చేవాడు. ఏ ఏ బట్టలతో అయితే బయటికి వెళ్ళారో వాటిని మళ్ళీ మునిగిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చేవాడు. అందుకే వెనకటి కాలంలో కూడా ఈ స్నానం చేసేవన్నీ కూడా ఇంటి వెనకాల ఎక్కడో బయట ఉండేవి, లోపల ఉండేవి కావు. ఎందుకంటే ఇప్పుడు బయటంతా తిరిగి వచ్చి స్నానం చేసి శుచిగా మళ్ళీ ఇంట్లోకి రావాలి అని ఉంటుంది కాబట్టి బయట ఉండేవి కావు, లోపల ఉండేవి కావు. స్నానం చేసేవన్నీ కూడా బయట ఉంటాయి, స్నానం గది అవన్నీ కూడా బయట ఉంటాయి, వెనకాలలో ఎక్కడో ఉంటాయి.
జితిన్ ఇటు చూడు, ఇటు జితిన్.
అక్కడికి వెళ్ళి చక్కగా స్నానం చేసి శుచిగా మళ్ళీ.
ఇంకా ఇక్కడ నేనైతే మూడు మూడు వందల అరవై ఐదు వత్తులు తీసుకున్నాను. ఎందుకంటే నాకు, మా ఆయనకి, ధ్రువకి. ఫస్ట్ మా ఆయన అయితే వెలిగించాడు, ఆ తర్వాత నెక్స్ట్ నేను వెలిగించాను, ఆ తర్వాత ధ్రువ చేతితోనే వెలిగించాను. ఇంకా ధ్రువ కూడా ఇంట్రెస్ట్గానే ఉన్నాడు కాబట్టి తనే వెలిగించాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఉసిరికాయల మీద కూడా దీపాలు వెలిగించాము మేము. నేను కార్తీక పౌర్ణమి రోజు పూజ అయితే ఇలా చేస్తాను. ఒక చిన్న ముగ్గు వేసి వాటి మీద ఇలా ఉసిరికాయలు పెట్టి దీపాలు పెట్టిన తర్వాత వత్తులు వెలిగిస్తాను.
పాన్కడి పాన్కి.
పూజ చేయడం అయిపోయాక కొబ్బరికాయ కొడదామంటే అక్కడ బండ దొరకలేదు. సో నేనైతే ఎలా అలాగా కొడదాం అనుకుంటే ధ్రువ నేను కొడతా నేను కొడతా అన్నాడు. ట్రై చేశాడు కానీ పగలలేదు. ఇంకా నేనే కొట్టేశాను. ఇంకా అప్పటికే టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఇంకా దర్శనంకి వెళ్దామంటే లైన్ వచ్చేసి రోడ్డు వరకు ఉంది. ఇంకా ధ్రువ ఆగట్లేదు, ఎండ కొడుతుందమ్మా అంటుండు. సరే అని చెప్పేసి ఇక్కడ ఒక ఫోటో దిగుదామని వచ్చాము. ఇక్కడ బాహుబలిలో ఫీల్ అయ్యి నేను ఇట్లా ఎక్కుతాను వీడియో తీయమని చెప్పాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే సంతోషంతో చిన్న బాహుబలిని వీడియో అయితే తీశాడు. ఆ పైకి ఎక్కిన తర్వాత దేవుణ్ణి మేము చెప్పనే లేదు, మంచిగా వెళ్ళి మొక్కుకుంటుండు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడు ఎక్కడ కనిపించినా చాలు ధ్రువకి రెండు చేతులు ఎక్కి దండం పెడతాడు. అలాగే గుంజీలు కూడా తీస్తాడు, తప్పేమైనా ఉంటే క్షమించు అని. ఇంకా నాకైతే చాలా క్యూట్ గా అనిపిస్తాడు, ముద్దొస్తాడు ఆ టైంలో నా బంగారం. ఇంకా దేవుడి దర్శనానికి చాలా టైం పట్టుద్దని బయటనే మొక్కుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పాలు తీసుకొచ్చాను దేవుడికి అభిషేకం చేయడానికి.
సో అవి ఇక్కడైతే పోసాను. ఇంకా మొత్తం అయిపోయింది దర్శనం అని చెప్పేసి వెళ్తున్నాము. ఎందుకు అంటే నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి. ఎందుకు అంటే లాస్ట్ టైం నాగుల చవితి రోజు నేను పాలు పోయలేదు పుట్టలో, నాకు పర్సనల్ ప్రాబ్లం వల్ల. సో ఈరోజు పోయొచ్చు అనుకున్నాను, కానీ అక్కడ గుడ్లు పెట్టరాదు, ఎందుకంటే అది శివుడి టెంపుల్ కాబట్టి. సో నేను మళ్ళీ ఇంటికి వచ్చి మా ఇంటికి దగ్గరలో ఉన్న పోచంప టెంపుల్లో అయితే పుట్టలో పాలు పోద్దామని వచ్చాను. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడే పోస్తాను, సెంటిమెంట్ ఇంకా నాకు.
బొమ్మలు మెరుస్తాయి.
వీళ్ళు రోజు వచ్చి పూజ రోజు చేస్తారా?
వస్తారమ్మా, వస్తారు.
స్కూల్ బంద్ ఉంటే రోజు వస్తారు. స్కూల్ పోతేనే రాదు కానీ
మంచిగా పాస్ కావాలి, మంచిగా జాబ్ రావాలి, మంచి మొగడు రావాలి.
చూసిలా చిన్న పాప కదా, ఎప్పుడు స్కూల్ ఆఫ్ స్కూల్ హాలిడే ఉంటే కంపల్సరీ అమ్మవారి దగ్గరకు వచ్చి పూజ చేసుకుంటారట. గ్రేట్ కదా. వీళ్ళిద్దరే వచ్చి, వీళ్ళ మమ్మీ వాళ్ళు రాలేదన్నమాట.
రారు వాళ్ళ అమ్మ.
అమ్మవారిని ఏం మొక్కినావు?
ఆ?
చెప్పొద్దు, బయటికి చెప్తే మళ్ళా కొడతాను.
ఆ, అబ్బో, పిల్ల బాగానే ఉన్నది, హుషారు.
ఇంకా పుట్టలో పాలు పోయడానికి నేనేమేమి ఐటమ్స్ తీసుకొస్తాను అనేది లాస్ట్ టైం వీడియోలో పెట్టాను. సో ఈ ఇయర్ వీడియో చేయలేదు కాబట్టి ఇప్పుడైతే చెప్తాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క రూల్ ఉంటుంది కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు కదా. నేనైతే పుట్టలో పాలు పోసే రోజు పాలు, నాగమ్మ తల్లికి నువ్వుల ముద్దలు, గుడ్లు, అలాగే బియ్యం ముద్దలు, పాలు ప్రసాదం తీసుకొస్తానన్నమాట. కొందరు ఇలా ఎగ్స్ పెట్టకుండా కూడా నార్మల్గా పాలు పోస్తారు. అయితే నేను శివుని టెంపుల్లో పోద్దామంటే అక్కడ ఎగ్స్ పెట్టద్దు అన్నారు, అందుకని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. సో లాస్ట్ ఇయర్ పోసినట్టు ఇక్కడ కూడా పోసాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడూ ఇక్కడ పోసేదాన్ని పాలు, ఇప్పుడు వేరే దగ్గర పోయాలి అంటే ఎందుకో కొంచెం వేరే అనిపించింది. కానీ మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చి పాలు పోసాను. సో అదన్నమాట నాది స్టోరీ ఈరోజు. నేను ఒక్కదాన్నే అనుకున్నాను, నాకంటే ముందు ఎవరో ఒకరు కూడా పాలు పోసారు. సో ఈ రోజు పాలు పోయొచ్చు అని కొంచెం నాకు మనసు తృప్తిగా అనిపించింది. ఈ పోచమ్మ టెంపుల్లోనే నాగమ్మ తల్లి విగ్రహం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి అమ్మ ఎంత చక్కగా ఉంటుందో నాగమ్మ తల్లి. ఇంకా అమ్మవారిని కూడా చక్కగా దర్శనం చేసుకున్నాను. ఇంకా చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా నా ఈ కార్తీక పౌర్ణమి రోజే వత్తులు వెలిగించడం, పుట్టకి పాలు పోయడం అయితే అయిపోయిందన్నమాట. సో నాకు చాలా బాగుంది. ఈ అమ్మవారి చీర కట్టుకున్నందుకో ఏమో నాకు చాలా పాజిటివ్ వైబ్స్ అనిపించాయి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది, ఎనర్జెటిక్గా అనిపించింది. Thank you అమ్మ, నేను ఆ సారీని గెలిపించుకున్నందుకు. ఇది నా కార్తీక పౌర్ణమి నాగుల చవితి వీడియో అన్నమాట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.